ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కిందని, మధ్యతరగతి విద్యార్థులకు వైద్య విద్య అందకుండా కూటమి ప్రభుత్వం చేస్తుందని వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తెన్నేటి కిషోర్ ఆరోపించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం చాకలిపాలెంలో జరిగిన పాత్రికేయుల సమావేశంలో వైసీపీ అధికార ప్రతినిధి తెన్నేటి కిషోర్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ప్రజలందరినీ మోసం చేస్తుందని, పేద మధ్యతరగతి విద్యార్థులకు వైద్య విద్య అందకుండా చేస్తుందని మండిపడ్డారు. రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్మించారని, వాటిని కూటమి ప్రభుత్వం ప్రైవేట్ పరం చేయాలని దురుద్దేశంతో ఉందని మండిపడ్డారు.
ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతనంగా 17 మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేస్తే ఆ 17 కాలేజీలు కూడా పూర్తి స్థాయిలో పనిచేసే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. వాటికి సంబంధించినటువంటి నిధులను ఏర్పాటు చేసి వాటికి ఎంతైతే నిధులు కావాలో సంపూర్ణంగా కేంద్ర ప్రభుత్వంతో కూడా పోరాటం చేసి తీసుకొచ్చినటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే, అవి ఈరోజు పూర్తయినటువంటి పరిస్థితుల్లో వాటిని ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం చూస్తూ ఉందంటే దీన్ని దుర్మార్గంగా అభివర్ణిస్తా ఉన్నాం. ఈరోజు మెడికల్ కాలేజీల ద్వారా పేద మధ్యతరగతి విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము కూడా వైద్య విద్యను అభ్యసించవచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు విద్యార్థులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. దానికోసమే వైద్య విద్యను అభ్యసించాలనే ఉద్దేశంతో, వైద్య రంగంలో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అనేక మంది ఈరోజు వైద్య విద్యకు ప్రిపేర్ అవుతున్నటువంటి సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల పైన కానీ ప్రజల పట్ల కానీ ఈ కూటమి ప్రభుత్వం కక్ష కట్టిందనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీని అపర సంజీవనిగా ఈ రాష్ట్రంలో అమలు చేస్తే దాన్ని ఆదర్శంగా తీసుకొని వైద్య రంగానికి అనేకమైనటువంటి వేల కోట్లు ఖర్చు పెట్టి కొత్తగా మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. నిరుపేద ఈ ప్రభుత్వ కళాశాలలు నడుపుతూ వల్ల రాష్ట్ర ప్రభుత్వం పైన అధిక భారం పడుతుంది. దానికి సంబంధించినటువంటి నిధుల కోసం మరలా అప్పు చేయవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి.